ఈ ఆదోని చరిత్రలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరిగినంత. ఈ కొన్ని రోజుల కిందటమే ఒక ఆధార్ కార్డ్ అయితేనేమి, మళ్ళీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే ఏకంగా బతికున్న వ్యక్తికే చనిపోయినాడనే విధంగా ఆధారం సృష్టించడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మార్పు అంటే
మార్పు అంటే దీనికి మార్పు అంటారా చెప్పండి? ప్రజలు మేము ఎంత నష్టపోతా ఉన్నాం, మేము ఎంత మోసపోయాము, వేరే వ్యక్తిని నమ్మి మా ఓటు వేసి ఈరోజు మేము ఎంత మోసపోతున్నామని చెప్పేసి ఆదోని ప్రజలు కూడా చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి నేను మీడియా సోదరులతో ఒకటే అడుగుతున్నాను, మీరు స్లమ్ ఏరియాలకు వెళ్ళండి. స్లమ్ ఏరియాలకు వెళ్ళిన తర్వాత ఆదోనిలో ఏదన్నా మార్పు జరిగిందా అనేది ఒకసారి మీరు ఆరా తీయండి. ఆ ప్రజలే మీకు ఏం సమాధానం చెప్తారో కూడా మీకే అర్థమవుతుంది అనేది నేను తెలియజేస్తాను. చేయడానికి కారణం ఏమంటే, నిన్న మల్లప్పన్న గారు మాట్లాడడం జరిగింది. దాని విషయం ఆయనకి సమాధానము మనము మీడియా ద్వారానే తెలియజేయాలనుకున్నాను. అన్న, మన ఆదోని ప్రజలు కొన్ని రోజుల కిందటనే ఒక డాక్టర్ కిరణ్ కుమార్ గారు ఏకంగా ఆధార్ కార్డునే మార్చేసి కోట్ల విలువ చేసే భూమిని వాళ్ళ అమ్మ పేరు మీద మార్చడం అనేది జరిగింది. మళ్ళా మరి ఆ ప్రజలు ఇంకా ఆదోని ప్రజలు దానికి మరొక ముందే బ్రతుకున్న మనిషిని చనిపోయినాడని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి, అలాగే ఒకటి వాళ్ళది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఇంత దుర్మార్గకంగా ఈరోజు ఆదోన్లో జరుగుతూ ఉంటే ఆయన ఎక్కడి నుంచో నంద్యాల నుంచి వచ్చి మన ఆదోన్లో ఉండే భూ కబ్జాలు చేయడం అంటే మండగిరికి సంబంధించినటువంటి 321 సర్వే నంబరు 6 ఎకరాల 51 సెంట్లు ఈశ్వరయ్య అనే అతని పేరు మీద ఆయన బతికే ఉన్నాడు. ఆయన చనిపోయినట్లు నిర్ధారించి ఆ భూమిని కాజేసినటువంటి వాళ్ళను మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్ళింటే ఆయన వెంటనే స్పందించారు. ఆదోని ప్రజలు ఏ విధంగా భయపడద్దండి, మీకు అండగా నేనున్నాను, ఏ సమస్య వచ్చినా మీకు ముందుండి ఆ సమస్యను కానీ ఎవరైతే అట్లా దౌర్జన్యానికి పాల్పడతారో వాళ్లకు ప్రభుత్వ పరంగా కఠినంగా శిక్షించే విధంగా నేను మీకు హామీ ఇస్తున్నానని చెప్పేసి ఆయన మాట్లాడడం అనేది జరిగింది. దీనికి మల్లప్ప గారు మీరు ఏ విధంగా అయితే ఈరోజు మా ఎమ్మెల్యే గారు మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న మాట్లాడడం ఏమంటే, ఆ రోజు ఎలక్షన్ ముందర ఒక వాగ్దానం చేశారు పార్థసారథి అన్న గారు. ఏమని? ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడితే వాళ్ళు తోలు తీస్తా, కమ్మాని కట్టేస్తా, చెట్టుకు కట్టేస్తానని చెప్పారు. దాని విషయమే ఏం చేస్తా ఉన్నారు ఆదోని ఎమ్మెల్యే గారు? ముఖ్యంగా ఆదోనిలో ఈరోజు భూ కబ్జాలు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు స్పందించలేదు అని అడిగారు ఆయన. ప్రజల పక్షాన నిలబడి ప్రజానాయకుడుగా ఆయన గతంలో ఎన్నుకోబడినారు, 4 సార్లు ఎమ్మెల్యేగా అయినారు. కాబట్టి ప్రజలకు అండగా నిలబడే ఒక ధైర్యం ఉన్న వ్యక్తి, ఒక మహానాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ సమస్య ఆదోని ప్రజలకు వచ్చినా కూడా ఆయన ముందుండి వాళ్ళకు అండగా నిలబడి వాళ్ళ సమస్యను ఖచ్చితంగా తీర్చి ఏదైతే వాళ్లకు భూమి కబ్జా చేసింటారో వాళ్ళది వాళ్ళు ఇవ్వడానికి ఆయన ముందుండి కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో కిరణ్ కుమార్ సార్ గారు ఎమ్మిగనూరు వాళ్ళే ఇక్కడికి రావడం, ఎమ్మిగనూరులో ఉన్నారని చెప్పడం ఇది ఎంతవరకు సబాబు అంటారు చెప్పండి. మీడియా వాళ్ళు అడిగితేనేమో దీని గురించి నాకు క్లారిటీ లేదు, నేను దాని గురించి తెలుసుకొని చెప్తానన్నారు. మళ్ళీ అది ఇంతవరకు కానీ బయటికి రాలేదు. ఆయనకి ఏమి ఇది ఉందా, ఎవరు దీనికి తోడ్పాటు చేస్తూ ఉన్నారు, ఇది మామూలు విషయం అయితే కాదు. ఒక బతికున్న మనిషి చనిపోయినాడని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ తీసేసి వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే ఇది దీంట్లో చాలా పెద్దవాళ్ళ చేతిలో ఉంటాయి అని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం దీనికి. కాబట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు పోలీసు వాళ్ళు 2 టౌన్ సిఐ గారు కూడా 5 మందిని అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు చెప్పారు. కానీ ముఖ్య కారకులు ఎవరు, దీనికి ఎవరి హస్తం ఉంది దీంట్లో, అది బయటికి తీయాలి. ఆదోని ప్రజలకు ధైర్యం అనేది చెప్పాలి. కాబట్టి మల్లప్పన్న గారు దయచేసి మీరు మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నని ఏ విధంగా అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఈ గతంలో అవి జరిగినవి అవి జరిగినాయి లేదనేది దాని ప్రూఫ్తో సహా చూపెట్టమని అంటున్నారు. ఆదోన్లో ఆయన చేసినటువంటి ఈ డెవలప్మెంట్ అనేది మేము మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తాను. ఆదోన్లో బైపాస్ తీసుకొని వచ్చిందే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొని వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు, 100 పడకల హాస్పిటల్ తీసుకొని వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ ఆదోన్లో ప్రతి టౌన్, ప్రతి వార్డులో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి, పైప్ లైన్స్ అయితేనేమి, ఇంటింటి కుళాయిని అయితేనేమి, ఇవన్నీ చేసింది కూడా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మేము ధైర్యంగా చెప్పుకుంటాం, మా నాయకుడు గతంలో ఏవైతే చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నవరత్నాలు ఏదైతే ప్రవేశపెట్టిందో అవన్నీ కూడా ప్రజలకు అందించినాము. కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మేము మాట్లాడడానికి కానీ, ప్రజల ముందు వెళ్ళి చెప్పుకోవడానికి కానీ ఏ మాత్రం సంకోచించమని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
మరి మీరు ఆదోనికి ఏదన్నా డెవలప్ చేసింటే, ఇప్పుడు మీరు గెలిచి 7 నెలలు అవుతా ఉంది, మీరు ఏ విధంగా అయితే ఆదోనిలో పని చేశారా? పోనీ ఏదన్నా ఒక రోడ్ వేసారా, లేకపోతే ఎక్కడన్నా పైప్ లైన్ వేసారా, ఏదన్నా ఇది చేశారా? అది మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేయండి. నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ఏదో వాళ్ళని ఇది చేసినారు, హింసించినారు, అది చేసినారు అనేది కాదు. ఈరోజు అది ఏదైతే భూములు తీసుకున్నారో భూ యజమానుల దగ్గర అయితే మాట్లాడి జగనన్న కాలనీల టైంలో అయితే చాలా మంది దగ్గర భూములు కొనడం అనేది జరిగింది. దాంట్లో లావాదేవీలు అది ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా చెప్పారు. దాంట్లో ఏదైతే లావాదేవీలు తీసుకునేటప్పుడు సరే ఆ డబ్బు ఏదో కొద్దిగా డబ్బుల విషయంలో జరిగి ఉంటుంది, మా తప్పు కూడా జరిగింది అనేది ఆయన ఒప్పుకున్నారు. దానికి భూ కబ్జాలు అనేది చేయలేదు. భూమి కొని పేద ప్రజల కోసం ఇవ్వడానికి ఎవరికైతే ఒక సెంటు పట్టా ఇవ్వాలనుకున్నామో వాళ్ళకి మేము భూమిలు కొని ఇవ్వడం అనేది వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి జరిగింది. అది ఏదన్నా అలా కబ్జాలు చేసింటే మా దృష్టికి తీసుకోరండి, మీరు మీడియా ముఖంగానే మాకు చూపెట్టండి అని క్లారిటీగా సాయి ప్రసాద్ రెడ్డి అన్న చెప్పడం జరుగుతూ ఉంది. దాని విషయం మీరు ఏదన్నా ఇది చేయండి, అంతేకాని ఏదున్నా దాన్ని పట్టుకొని మాట్లాడటము అది చేసే వాళ్ళు ఒక నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న 4 సార్లు ఎన్నుకున్న నాయకుడు అతను, మీరు ఇది మాట్లాడడం అనేది పద్ధతి కాదు. దీన్ని మానుకోవాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జులేఖాబి, నేను వైఎస్ఆర్సీపీ కర్నూలు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను.
కబ్జా చేసిన వాళ్ళే కబ్జా గురించి మాట్లాడడం హాస్యాస్పదం అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దాని మీద ఏం చెప్తారు? మీ నాయకుల గురించి పోస్టులు పెడుతున్నారు, సంబంధిత వైసీపీ నాయకుల గురించి.
ఇప్పుడు అదే దాని విషయమే మాట్లాడినారు. ఏదన్నా ఉంటే ఇప్పుడు గత కొన్ని రోజుల కిందటమే గుడిసె కృష్ణమ్మ గారు కూడా మాట్లాడారు, మేము అన్నీ తీస్తాము, మీ చిట్టా విప్పుతాము. దాన్ని మేము కూడా సమాధానం ఇచ్చాం. అమ్మ మీ దగ్గర ఏదన్నా ఉంటే ప్రూఫ్తో సహా మా చిట్టా విప్పండి అనే మేము అడుగుతా ఉన్నాము. ప్రూఫ్తో సహా. ఇప్పుడు నోటి మాటలు మనకు నోరుంది కదా అని మనం ఎన్నన్నా చెప్పుకోవచ్చు, అది వాస్తవం కాదు కదా. ఏదన్నా కానీ ఒక ప్రూఫ్తో సహా చూపెట్టాలి. ఈరోజు ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగిందంటే ఇది ప్రూఫ్తో సహా ఉంది కదా, ఇది ప్రూఫ్తో సహా ఉంది. ఆదోని ప్రజలు దీన్ని చూస్తూ ఉన్నారు. ఇది ఈ గతంలో ఇలాంటివి ఏమన్నా జరిగాయా? నేను అనడం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమన్నా జరిగాయా దీనికి చెప్పండి. ఆ ఏకంగా ఆధార్ కార్డు మార్చేసి ఒక డాక్టర్ ఆ విధంగా చేశారు. మళ్ళీ ఆయనకి ఏ విధంగా ఇది చేసినారో మాకు ఆదోని ప్రజలకైతే తెలియదు. మళ్ళీ అది ప్రజలు ఇంకా మరవక ముందే మళ్ళీ ఇది ఇలాంటిది మళ్ళీ బ్రతుకున్న వ్యక్తికే చనిపోయినాడని చెప్పేసి తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు కదా. మళ్ళీ ఇది దీన్ని ఎంతవరకు ఇది కరెక్ట్ అంటారు చెప్పండి. దీని గురించి మాట్లాడడం తప్ప.
దీని వెనకాల ఎవరున్నారని
అదే ఇప్పుడు చట్టం అనేది ఇప్పుడు ఆల్రెడీ 5 మంది ఉన్నారని చెప్పేసి 5 మందికి పోలీసు వాళ్ళు ఆరాధిస్తే బయటకు వచ్చారు. పోలీసు వాళ్ళు గతం ఎవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు బయటికి తీస్తారని మేము కూడా నమ్ముతా ఉన్నాం. చట్టం ఎప్పటికీ ఎవరికి చుట్టం కాదు, చట్టం ఎవరికి లొంగదు కూడా. అది ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా అది బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళకి శిక్ష విధిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. చట్టపరంగా మాకు
ఆదోని ప్రజలక ఆదిలోనే అంటే డాక్టర్ రవికిరణ్ చేసినప్పుడే దీనిపైన శిక్షలు అనేది వేసింటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి ఆదోని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు.
అవును, అయితే ఇది వాస్తవం కదా.
దీనిపైన మీరేమంటారు?
కూటమి ప్రభుత్వము ఎప్పుడైతే ఈ విధంగా ఆదోన్లో జరిగినప్పుడు ప్రజలు చర్చించుకోవడం అనేది సహజమేది. ఎందుకంటే అన్యాయం, రేపొద్దున కూలీ నాలి కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదన్నా పనికి వస్తుందని చెప్పేసి ఒక ల్యాండ్ అనేది కొని పెట్టుకుంటారు దాన్ని. ఎందుకంటే భవిష్యత్తులో మా పిల్లలకి ఏదన్నా ఒకటి వస్తుందని చెప్పి. మళ్ళీ అలాంటిది ఈరోజు కబ్జాలకి ఇంత దుర్మార్గంగా ఈ ఆదోని చరిత్రలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరిగినంత. ఈ కొన్ని రోజుల కిందటమే ఒక ఆధార్ కార్డ్ అయితేనేమి, మళ్ళీ.